గిరిజన గిరిజన ప్రాంతాల్లో కొత్త సచివాలయాలు ఏర్పాటు. గ్రామ వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణలో భాగంగా గిరిజన ప్రాంతాల్లో అవసరమైన చోట మిగులు సిబ్బందితో కొత్త సచివాలయాలు ఏర్పాటు చేయనున్నారు. పది కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలోని ఆవాస ప్రాంతాలను తొలగించి సమీప సచివాలయాలు చేర్చనున్నారు. నాలెడ్జి హబ్బులుగా సచివాలయాలను తీర్చిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. నైపుణ్య అభివృద్ధి, డిజిటల్ లిటరసీ, కృత్రిమ మేధ అనుసంధానంతో సూక్ష్మ చిన్న తరహా పారిశ్రామికవేత్తలుగా ప్రజలను ప్రోత్సహించడంతో పాటు ఉపాధి కల్పన తదితర అంశాల్లో శిక్షణ అందించనున్నారు. ఇందుకోసం ఉద్యోగుల్లో ఆసక్తి, విద్యార్హత కలిగిన వారికి శిక్షణ ఇచ్చి వాటిలో ఆస్పిరేషన్ ఫంక్షనరీలను అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించారన్నమాట. జనాభా ఆధారంగా సచివాలయం అయితే మార్చారు కదా. ఇప్పుడు ఏంటంటే మరి ఉద్యోగులు అయితే మిగిలిపోతున్నారు కాబట్టి వీరందరినీ ఏం చేస్తున్నారంటే గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో కొత్త సచివాలయాలను అయితే నిర్మించి అక్కడ ఈ స్టాఫ్ని అయితే అందరినీ పెడతారనమాట. సో రాష్ట్రంలో మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కడైతే ఇప్పుడు సచివాలయాలు లేవో అక్కడ అంతా కూడా అందరికీ కూడా కొత్త సచివాలయాలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.